Hi, your good name?
Hi. Dhana.
తన. ఓకే, మీరు ఒక బ్యాక్గ్రౌండ్ డాన్సర్ కదా, సో బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా వెళ్ళడానికి ఎట్లా మీకు అవకాశం వచ్చింది?
ఎట్లా అవకాశం ఏం రాదు. ఫస్ట్ ఏంటంటే ఇండస్ట్రీలో ఏది ఉంటో అవకాశం మన దగ్గరికి రాదు. మనమంటూ టాలెంట్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తూ నలుగురిని పరిచయం ఇన్ఛార్జీలు కానీ మాస్టర్స్ కనుక కాంటాక్ట్ అయి ఉంటే సినిమా షూటింగ్ ఏమైనా ఉంటే మనకి కాంటాక్ట్ అవుతారు, మనం వెళ్ళగలుగుతాము.
ఓకే, ఇప్పుడు దాకా ఎన్ని మూవీస్లో చేశారు?
మ్యాక్సిమం షూటింగ్ అనేది తక్కువ. ఎప్పుడైనా అంటే ఇప్పుడు డాన్సర్కి క్రౌడ్ ఉంటుంది, మనకన్నా సీనియర్ డాన్సర్లు ఉంటారు. వాళ్ళు ఏదైనా ఫస్ట్ ఒక హీరో పక్కన డ్యాన్స్ చేయాలంటే ఫస్ట్ మన దగ్గర టాలెంట్ ఉండాలి. ఎందుకంటే ఒక డాన్సర్ వేయాలంటే హైటు, పర్సనాలిటీ, కలర్ అన్నీ మ్యాచ్ చూస్తారు. నేనంటే తక్కువ తక్కువ మ్యాక్సిమం మంత్కి టూ చేస్తాను అంతే సాంగ్స్.
ఓకే, అంటే the best మీకు పర్ఫార్మెన్స్ ఇచ్చిన డ్యాన్స్ ఏదంటే పేరు కానీ సాంగ్?
సాంగ్ రీసెంట్గా అల్లు అర్జున్ది పుష్ప టూ ఉంది కదా, సొసైటీకి ఆ సాంగ్కి వెళ్ళాను.
ఎస్. ఓ నైస్. అంటే అల్లు అర్జున్ చాలా దగ్గరుండి చూసారుగా,
ఆ, దగ్గరుండి రష్మిక నన్ను కూడా చూసాను నేను.
సో ఎట్లా అనిపించింది మీకు?
అసలు అల్లు అర్జున్ ఫ్యానే నేను ఇక్కడ. అల్లు అర్జున్ దగ్గరుండి అందులో తన మూవీలో డాన్స్ చేస్తే ఇంకెట్లా ఉంటుంది, బీ హ్యాపీ.
సో మీకు ప్రాక్టీస్ అనేది ఎన్ని రోజులు చేస్తారు?
ఆహా, కొన్ని మూవీస్కి ఏంటంటే ప్రాక్టీస్ ఉంటుంది, కొన్ని ఏంటంటే డైరెక్ట్ అటాక్ షా షార్ట్లోనే చేసేసి చూపిస్తారు కొరియోగ్రాఫర్లు, దాన్ని బట్టి మేము చేస్తాము అంతే.
అంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు కదా స్టెప్స్, అప్పుడు ఏం చేస్తారు?
వెళ్ళి ఫ్రంట్ వాళ్ళు తీసుకెళ్ళి బ్యాక్ వేస్తారు. ఒకవేళ మర్చిపోతే హీరోదైనా హీరోయిన్దైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ రీటేక్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్ డాన్సర్ మిస్టేక్స్ ఉంటే తీసుకెళ్ళి బ్యాక్గ్రౌండ్లో వేస్తారు.
ఓకే,
ఒక డాన్సర్గా చాలా ఉంటాయి అవి.
అంటే మేకప్ కానీ అండ్ ఎవరి డ్రెస్సింగ్ కానీ ముందే చెప్తారా మీకు ఇలాంటి డ్రెస్సింగ్ ఉంటుంది?
నో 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 ఒక షూట్కి వెళ్ళామంటే కాస్ట్యూమ్, మేకప్, వితౌట్ ఫుడ్ మొత్తం వాళ్ళే, మనకి సంబంధం ఏమి ఉండదు. ఏంటంటే ఒక సినిమా ఉందంటే తీసుకెళ్తారు, వెహికల్స్ కూడా ఉంటాయి. మూవీ షూట్స్, మేకప్, కాస్ట్యూమ్ ఏ సాంగ్ తగ్గట్టు కాస్ట్యూమ్స్ వేస్తారు, మేకప్ వేస్తారు, ఏ స్టైల్స్ మొత్తం వాళ్ళే.
ఓకే.
యూనియన్ పేమెంట్ డేకి కార్డు ఉంటే త్రీ ల్యాక్స్ ఉంటుంది కార్డు. గర్ల్స్కి అయితే ఫ్రీగా ఉంటుంది మ్యాక్సిమం. డేకి ఫోర్ థౌజండ్ ఉంటుంది డాన్స్కి ఒక్కరు.
ఓ ఎస్. ఓకే, అంటే డాన్సర్గా అంటే మీకు అవకాశం రావడం చాలా గ్రేట్. ఎప్పుడైనా హ్యాపీగా ఫీల్ అయ్యారా?
నా లైఫే డాన్స్.
ఎప్పటి నుంచి డే- నేర్చుకుంటున్నారు డ్యాన్స్ మీరు?
చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి స్టడీతో పాటు ఎక్కడ పడితే అక్కడ ఏ డాన్స్ మూవీనా ఏ మ్యూజిక్ వచ్చినా బాయ్స్తో పాటు డాన్స్ చేస్తా. ఆ డాన్స్ అనేది నా లైఫ్లో ఇప్పుడు ఉపయోగపడింది. స్టడీ పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, డిగ్రీ వరకు చదివా అంతే.
ఎస్. అంటే డ్యాన్స్ క్లాస్లో నేర్చుకున్నారా, మీకే ఓన్గా నేర్చుకున్నారా?
అసలు నేను ఇంతవరకు డాన్స్ క్లాస్కే వెళ్ళలేదు. ఎక్కడ పడితే అక్కడ స్కూల్లో కాలేజీలో డాన్స్ చేసేసి అలవాటు అయిపోయి అదే ఇంట్రెస్ట్ ఇప్పుడు నాకు ఇండస్ట్రీకి తీసుకొచ్చింది అంతే.
సో అంటే మీరు కాస్ట్యూమ్ విషయంలో మీకు నచ్చదు అయినా వేసుకోవాల్సిందేనా?
అంతే కంపల్సరీ. నీ కాస్ట్యూమే ఇంట్రెస్ట్ వెళ్ళింది, నేను వేసుకోను నేను ఇంతే అని చెప్పి మాట్లాడితే అసలు నువ్వు ఎందుకు వచ్చావు డాన్స్కి అడుగుతారు. ఫస్ట్ థింగ్ ఏ కాస్ట్యూమ్ అయినా డాన్స్ వేయాలి కానీ నువ్వు కాస్ట్యూమ్ ఏం చూస్తావు? ఒక డాన్సర్గా ఉండాల్సిన ఒక ఆర్టిస్ట్ అయినా అంతే. ఒక ఏదైనా ఉంటే ఆ కాస్ట్యూమ్ చెప్పిన డైరెక్టర్ చెప్పిన కాస్ట్యూమ్ వేసుకోవాలి తప్పదు.
అవును.
అది అడుక్కునే క్యారెక్టర్ ఉన్నా చేయాలి. డాన్సర్ కూడా అంతే.
అంటే బ్యాక్గ్రౌండ్ డాన్సర్ని తీసుకొని ఓకే ఈ అమ్మాయి ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యిదని ఎప్పుడైనా తీసుకున్నారా?
అంటే నాకు డాన్స్తో పాటు యాక్టింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే మూవీస్లో వెళ్తే పెద్దగా ఛాన్సెస్ రావు, సీరియల్స్కి వెళ్తే ఎక్కువ ఛాన్సెస్ వస్తాయి.
ఎస్, అంటే ట్రై చేయలేదా సీరియస్?
ట్రై చేస్తూ ఉన్నా, బట్ ఏంటంటే ఇప్పుడు తక్కువ వస్తున్నాయి, ఎక్కువ డాన్స్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టా అంతే.
అంటే మీరు నెక్స్ట్ మూవీ అల్లు అర్జున్కి మీరే అంటగా హీరోయిన్?
<laughs> నో, అల్లు అర్జున్ ఛాన్స్ పక్కన ఏదైనా చిన్న క్యారెక్టర్ వచ్చినా చాలు నాకు. హీరోయిన్ అంత స్థాయి మన లేదు.
అంటే అల్లు అర్జున్ దగ్గరుండి చూశారు కదా, సో మ్యాక్సిమం మీకు తన బిహేవ్ అంటే ఏంటో తెలిసిద్ది. బయట ఉన్న బిహేవ్ అండ్ షూటింగ్లో ఉన్న బిహేవ్ ఒక్కరిలాగే ఉందా?
అల్లు అర్జున్ బయట ఎట్లా ఉంటారు మాత్రం సెట్లో మాత్రం అంటే ఏదైనా ఇప్పుడు నార్మల్ జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళందరూ వస్తుంటారు కదా, వాళ్ళు ఒకవేళ చూసిన హాయ్ చెప్పిన మాట్లాడే విధానం ఒక అంటే అల్లు అర్జున్ అంటే ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్లు ఉంటారు కదా, ఒక స్టెప్ చూపిస్తారు అల్లు అర్జున్కి, మ్యాక్సిమం సింగిల్ టేక్లో చేసేస్తారు అల్లు అర్జున్.
ఎస్,
ఆ, ఒక రష్మిక మందన కూడా అంతే.
అంటే వాళ్ళంతా గ్రేట్ డాన్సర్స్ కదా.
యా, అల్లు అర్జున్ ఫస్ట్ నుండి డాన్స్లోనే ఫస్ట్ కదా.
ఎస్, అంటే రష్మిక మందన్న కూడా షూట్లో సేమ్ బిహేవ్ ఉంటుందా?
ఆ, రష్మిక మందన కూడా అంతే.
అంటే అంటే మీ అందరితో జోయల్గా ఉంటారా?
అంటే ఫస్ట్ ఏంటంటే అంత దగ్గరికి వెళ్ళి మాట్లాడేంత ఛాన్స్ బౌన్సర్లు ఇవ్వరు మనకి, దూరం నుండి హాయ్ సార్ అని చెప్పి అంతే.
ఎస్, అంటే ఫోటో అడగలేదా మీరు?
ఫోటో డాన్స్ జరుగుతున్నప్పుడు సెట్లో ఫోటో ఇవ్వరు, ఎందుకంటే కాస్ట్యూమ్స్ మీద అవి ఉంటారు కదా, ఫోటో ఇవ్వరు. ప్యాకప్ అయిన తర్వాత ఇస్తే మ్యాక్సిమం ఇవ్వచ్చు.
ట్రై చేశారా మరి?
అల్లు అర్జున్ ట్రై చేసా కానీ <laughs> బౌన్సర్ నెట్ అవతల పడేశారు అంతే చాలు ఇంకా.
Yes, thank.